పెట్టు మమ్మ. Happy birthday to you, happy birthday to you. Cut. Super super. గీ మూతి ఏందిరా మూతి?
తలకాయ.
ఎవరిది?
ఇక రోజు నా తలకాయ తింటారు మీరిద్దరు అనేసి ఇవాళ మేక తలకాయ చేసిన.
అది కాదు మమ్మీ, మళ్ళా షాప్లు ఇచ్చేసి రావాలి ఇక. బొట్టు పెట్టుకోవాలి ఇంకా. అవుతుంది ఇవాళ ఆఫీస్ టైం.
ఏంట్రా ఇంత అందంగా ఉన్నాను? నా అందాన్ని చూసుకుంటే నాకే జలసీగా ఉందిరా.
విషయం చెప్తా ఫస్టే, సరేనా? నీకు దగ్గు వస్తుంది కదా, సో నువ్వు కేక్ తినొద్దంట, సరేనా? ఓకేనా? ఏ వద్దు, అదే కేక్ వద్దంటానా నేను కూడా.
మమ్మీ అని పెట్టుకుంటుంది.
పెట్టు మమ్మ. బర్త్డే ఎవరిది మమ్మీ?
మమ్మీది.
happybirthday చెప్పినావు నువ్వు?
Happy birthday. Thank you
ఏం గిఫ్ట్ ఇచ్చినావు?
వద్దు మమ్మ, ఇట్లా పట్టుకో, ఇట్లా పట్టుకో మమ్మీ.
ఇటు చూడు, ఇటు చూడు.
పెద్దగా ఉంది కదా.
సూపర్ సూపర్. గీ మూతి ఏందిరా మూతి? Happy birthday to you, happy birthday to you. Cut పై కట్ చేయాలి.
ఏమో అంటారు మరి, మన ఇద్దరం మమ్మీకి పెడదాం. ఓకే పెట్టు అమ్మ, ఇది పట్టుకో, పెట్టు మమ్మీకి పెట్టు. happybirthday. దాని ధైర్యం వస్తలేదు,
Thank you.
ధైర్యం వస్తలేదా? వస్తుంది. అర్జున్ మమ్మీ మంచిగా నీకే కేక్, నీకే కానీ
మంచిగా చూడు, స్మైల్.
హేయ్.
స్మైల్ గిట్లా గిట్లా ఇంకా మొత్తం తిన్నట్టు ఇట్లా పెట్టి దగ్గరికి.
పెడతాను.
దాని మొగ్గ కనబడతలేదు బాబు.
happybirthday. Birthday నేనా?
ఓకేనా?
ఇలా మమ్మీ ఏమేం చేసింది వంటకాలు? ఏమేం చేసినావు రే ఇలా?
తలకాయ.
ఎవరిది
ఇక రోజు నా తలకాయ తింటారు మీరిద్దరు అనేసి
అట్లుంటది మనతోని.
ఇవాళ మేక తలకాయ చేసిన.
సరే, అది ఇచ్చేద్దాం ఇక షాప్లో. అయిపోయింది బర్త్డే. మనది కాదు కేక్, షాప్ వాళ్ళది.
కేక్ మనది కాదు మమ్మీ,
షాప్ వాళ్ళది.
మళ్ళీ షాప్లు ఇచ్చేసి రావాలి ఇక.
నాకు ఐడియా తట్టనే లేదండి. What an intelligent boy, so sweet. అసలు ఇలాంటి ఐడియాలు ఎలా వస్తాయండి మీకు?
తినక ఎక్కువ.
ఎవరితో మాట్లాడుతున్నావో తెలిసే మాట్లాడుతున్నావా?
నిల్చుంది కదా
<laughs> ఓకే ఓకే
అది చూడు మమ్మీ,
కేక్ ఇక షాప్లు ఇచ్చేసి ఎక్కువ తినకు నువ్వు దగ్గ. Okay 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 okay. First చేయించకున్నది నాకాలి, తర్వాత తినాలి కదారా.
బ్రష్ చేసేసుకున్నానా?
తలకాయ షోర్వా, బగారన్నం. What is this?
ఇది
Keema.
Keema,
What is this?
ఇది.
Brain.